అరకు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు సమావేశం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు పాచిపెంట చిన్నస్వామి మాట్లాడుతూ 2024 డీఎస్సీ ఉచిత శిక్షణ కొరకు పాడేరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కేవలం 300 మందికి ఉచిత శిక్షణ ఇస్తాం అనడం చాలా దుర్మార్గమని, దీన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, పరిమిత సంఖ్యలో అభ్యర్థులకు శిక్షణ ఇస్తే మిగిలిన అభ్యర్థులు అన్యాయం అయిపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఐటీడీఏ పరిధిలో గిరిజన అభ్యర్థులకు అన్ని సబ్జెక్టులకు తెలుగు, హిందీ, ఎస్జిటియు అన్ని సబ్జెక్టులకు అర్హులైన ప్రతి గిరిజన అభ్యర్థులకు టెట్ మరియు డీఎస్సీ ఉచిత శిక్షణ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్. ఐటీడీఏ పరిధిలో బడ్జెట్ లేదు అనుకుంటే సుమారు 35 సంవత్సరాల పైబడిన నిరుద్యోగులకు టెట్ మరియు డీఎస్సీ ఉచిత శిక్షణ ఇస్తే బాగుంటుంది. వయసు పెరిగే కొలది నిరుద్యోగిగానే మిగిలిపోతున్నారు. కావున వయసును పరిగణలోకి తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేశారు. ఈ విషయం మీద రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు మరియు రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు తక్షణమే స్పందించాలని, అదేవిధంగా గిరిజన నిరుద్యోగులకు న్యాయం చేయాలని, లేని ఎడల నిరుద్యోగుల తరపున కాంగ్రెస్ పార్టీ నుండి భారీ ఎత్తున ఆందోళన చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామన్నారు.
కేవలం 300 మందికే టెట్టు డిఎస్సి ఉచిత శిక్షణ అని వెల్లడించడం చాలా దుర్మార్గం. వేల సంఖ్యలో నిరుద్యోగులు బీఈడి, డిఏడి, టీపీటీ చేసి అభ్యర్థులు, రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు ఇంతమంది ఉంటూ ఉంటే 300 మందికే ఉచిత శిక్షణ ఇస్తామని చెప్పడము చాలా దుర్మార్గం. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాము. అర్హులైనటువంటి గిరిజన అభ్యర్థులకు, ప్రతి గిరిజన అభ్యర్థులకు కూడా టెట్టు మరియు డిఎస్సి ఉచిత శిక్షణ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం మీద రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రివర్యులు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు దీని మీద స్పందించి తక్షణమే అర్హులైన వారికి, గిరిజన అభ్యర్థులకు న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల నిరుద్యోగుల పక్షాన కాంగ్రెస్ పార్టీ పోరాటం, ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.